హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakra. ఈరోజు viswam నీకు ఒక విషయాన్ని తెలియజేస్తుంది. నువ్వు కోరుకున్నది ఇక ఆలస్యం కాదు, నీకు ఒక రహస్యం చెబుతుంది viswam. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఇది నీకు కొత్త ఎక్స్పీరియన్స్. వచ్చే కొద్దిసేపట్లో నేను కేవలం నీతో మాట్లాడటమే కాదు, నిన్ను ఒక అనుభవంలోకి తీసుకువెళ్ళబోతున్నాను, ఒక అంతర్ముఖపు వైపు. ఎందుకంటే మనం దీనికి ముగింపు చెప్పేసరికే నిన్ను ఆపేస్తున్నది ఏమిటో నువ్వు కేవలం అర్థం చేసుకోవటమే కాదు, నీ లోపల ఏదో మార్పు నిజంగా జరిగింది అని అనుభూతి కూడా చెందుతావు. నువ్వు కొన్ని విషయాలను నేరుగా చూడటం మొదలు పెడతావు. నీ ఆలోచనలు మాత్రమే కాదు, నీ చుట్టూ ఉన్న వాస్తవం కూడా నిశ్శబ్దంగా మారడం మొదలవుతుంది. ఆ మార్పులు వచ్చిన క్షణం నుంచి అన్నీ సరైన దిశలో సర్దుకోవడం మొదలవుతాయి. ఇప్పుడు నేను నిన్ను అడిగేది, నీకు అడిగేది ఒక్కటే. నీ కొన్ని నిమిషాల పాటు అన్ని డిస్ట్రాక్షన్స్ పక్కన పెట్టి ఇప్పుడు ఒక శ్వాస తీసుకో. ఈ క్షణాన్ని పూర్తిగా నీదిగా చేసుకో. ఎందుకంటే నీవు వినబోయేది కేవలం నేర్చుకునే విషయం కాదు, దీనిలో అడుగు పెట్టాల్సిన ఒక అనుభవం. నిన్ను నువ్వు ఎంతో కోరుకున్నది కానీ జరగని జీవితంలో ఒక క్షణానికి వెళ్ళి చూడు. అది ఒక సంబంధం లేదా ఒక ఉద్యోగం, ఒక అవకాశం, ఏదైనా కావచ్చు. నువ్వు ఆ విషయం గురించి ఎల్లప్పుడూ ఆలోచిస్తూ, ఆశిస్తూ, పిచ్చిగా పట్టుకుని ఉండేవాడివి కదా. ఏం చేసినా అది జరగలేదు. అలాగే ఎప్పుడో ఒకసారి నువ్వు ఎక్కువగా పట్టించుకుని విషయం సులభంగా జరిగిపోయిన సందర్భం గుర్తు తెచ్చుకో. ఎప్పుడో ఒకసారి నీవు దానిపై ఎక్కువగా పట్టించుకోకుండా ఉండి కూడా అది అనుకోకుండా జరిగిపోయింది. అదే మాయాజాలంలా అనిపించింది. మనకు దూరం అవుతున్నట్లు అనిపించే వాటిని మనం ఎక్కువగా వెంబడిస్తూ ఉంటాం. మనం పట్టించుకొని మన దగ్గర తేలికగా వస్తాయి. దీని వెనుక ఒక లోతైన సత్యం ఉంది. దీన్ని చాలామంది గమనించలేదు. ముందుగా నేను చెప్పేది ఏంటి అంటే, ఇది ఎందుకు జరిగిందో అర్థం చేసుకోండి. దీన్ని మీరు బాగా అర్థం చేసుకున్న వెంటనే నేను మీకు ఒక సరళమైన లేదా బలమైన విధానాన్ని చెప్పబోతున్నాను. దీన్ని మీరు ఉద్దేశపూర్వకంగా ఉపయోగించడం మొదలుపెడితే ఇప్పటి వరకు మీకు దూరంగా కనిపించిన అవకాశాలు, వ్యక్తులు, పరిస్థితులు సులభంగా మీ వైపు వచ్చి చేరడం మీరే స్వయంగా అనుభవిస్తారు, గమనిస్తారు.
కాబట్టి ఇప్పుడు శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇదే ఆ క్షణం. అన్నీ మారిపోతాయి, పూర్తిగా మారిపోతాయి. ఒక్కసారి ఆలోచించు, ఎన్నిసార్లు నువ్వు ఏదో బలంగా కోరుకున్నావు కదా, కానీ దాని పట్ల పట్టించుకోవడం మానేసినప్పుడు, వదిలేసినప్పుడు అది ఒక్కసారిగా నీ దగ్గరకు వచ్చింది. అది యాదృచ్ఛికం కాదు, అది ఒకలా. ఎందుకంటే నువ్వు వెతుకుతుంటే, ఊహించుకుంటే, సాక్ష్యం కోసం చూస్తూ ఉంటే నువ్వు నిజానికి విశ్వానికి చెబుతున్నావు ఏమని? ఇది నా దగ్గర లేదు అని. నిజం ఎప్పుడూ నీ అంతర్గత స్థితిలో ప్రతిబింబిస్తుంది. కానీ నువ్వు దానికి అవసరం లేకుండా చేసిన క్షణం, చెక్ చేయడం మాని మానివేసిన క్షణం, కంట్రోల్ చేయాలనే ప్రయత్నం ఆపేసిన క్షణం, అప్పుడు అది నీ వైపు కదిలి వస్తుంది. అది నీ ఆశ వదిలిపెట్టినందుకే కాదు, కావలసిన దాన్ని ఆపినందుకు కాదు, నీలో ఇప్పటికే దానికి ఉన్న వెర్షన్గా మారిపోయినందుకు. అప్పుడు అన్నీ సరిగ్గా సరిపోతాయి. కావలసిన దాన్ని పొందాల్సినట్టు ఫీల్ చేయి, ఆ ఫీలింగ్ని నిలబెట్టు, అది నిజమవుతుంది. ఇక్కడ దేన్ని కోరుకోమని చెప్పలేదు, ఊహించమని చెబుతున్నాను అంతే. ఊహించడం అంటే ప్రయత్నించడం కాదు. ఏదైనా నువ్వు నీదిగా అన్నది ఊహించుకుంటే దాన్ని వెతకవద్దు, వెతకరాదు. సంకేతాల కోసం తిరగబ తిరగరాదు. అది ఎప్పుడు వస్తుందో ఆలోచించరాదు, ఎందుకంటే నీ మనసులో అది ఇప్పటికే వచ్చి ఉంటుంది కాబట్టి. అందుకే ఏమీ చేయకపోవడం అంత ముఖ్యం. ఎందుకంటే నువ్వు అది పూర్తయిందని నిజంగా ఊహించిన క్షణం నుంచే అడ్డుపరచడం ఆపేస్తావు కాబట్టి. ఎక్కువగా ఆలోచించడం ఆపేస్తావు, సందేహించడం కూడా ఆపుతావు, దాన్ని బలంగా సృష్టించాలనే ప్రయత్నం కూడా ఆపేస్తావు. అదే కారణం. నువ్వు వాస్తవానికి మార్పుకి చెయ్యి అందించినప్పుడు వస్తువులు కదలడం ప్రారంభిస్తాయి. నీకు ఎంతో కోరిక ఉన్న వాటికి ఆలస్యం అవుతూ ఉండొచ్చు, కానీ నువ్వు అంతగా పట్టించుకోనివి మాత్రం సులభంగా నీ వైపు వచ్చేస్తాయని గమనించు. ఎందుకంటే పట్టుకోకుండా ఉన్నప్పుడు నువ్వు నీ దారిలో అడ్డంకులు పెట్టుకోవు, అటాచ్మెంట్ ఉండదు, ఎప్పుడు వస్తుందా అని వేచి ఉండే స్థితి ఉండదు. అందుకే అది సులువుగా వస్తుంది. అయితే ఇప్పుడు నిజమైన ప్రశ్న, అసలు నటించకుండా ప్రయత్నించకుండా నీ జీవితంలో కోరుకున్న ప్రతీది ఎలా తీసుకురావాలి? నువ్వు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావు, కానీ లోపల నువ్వు ఇంకా చూస్తూనే ఉన్నావు, ఎదురు చూస్తూనే ఉన్నావు, ఆశపడుతూనే ఉన్నావు. అది విడిపోవటం కాదు, విడిపోతున్నట్లు నటించడం మాత్రమే. అయితే ప్రశ్న ఏంటంటే, బలవంతంగా చేయకుండా, ఏదైనా అనుభవించడానికి కోసం కష్టపడకుండా ఎలా చెప్పండి? నిజంగా నమ్మడం, నువ్వు నమ్మడం లేదు. ఒక్కసారి నువ్వు దీన్ని అర్థం చేసుకుంటే అన్నీ మారిపోతాయి. అదే నేను నీకు చూపించబోతుంది. మొదటి స్టెప్ ఏంటంటే, ఈ క్షణం నుంచే నువ్వు వెంబడించటం ఆపు.
నువ్వు గమనించినా గమనించకపోయినా నువ్వు ఎప్పుడు ఇది కావాలి అనే మూడ్లో జీవిస్తున్నావు. ఆ మూడ్ని నేను ఇక్కడ బంధిస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి నీలో అది ఎక్కడుంది, ఇంకా ఎందుకు రాలేదు అన్న భావన వస్తే నువ్వు నీ మనసుకి మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉంటావు, ఇది నా దగ్గర లేదు అని. కానీ నిజం ఏంటంటే నీ దగ్గర అది ఇప్పటికే ఉంటే దాన్ని వెతకడం ఉండదు. అప్పుడు నేను అడుగుతాను, అది ఇప్పటికే జరిగిపోయినట్లయితే నీకు ఎలా అనిపిస్తుంది? నువ్వు ఆందోళన చెందుతావా లేదా? ప్రతిసారి చెక్ వేసుకుంటావు లేదు లేదు నువ్వు డౌట్ పడుతూ ఉంటావు. నువ్వు రిలాక్స్గా ఉంటావు, ఆత్మవిశ్వాసంతో ఉంటావు, నిశ్చితంగా ఉంటావు. అదే ఎనర్జీ, అదే భావన దాన్ని నిజం చేస్తుంది. ఎందుకంటే నువ్వు ప్రూఫ్స్ కోసం వెతికి ఆపేసినప్పుడు, ఎదురు చూపటం ఆపినప్పుడు, సంకేతాలు వెతికే ఆలోచన ఆపినప్పుడు నువ్వు ఇప్పటికే కలిగి ఉన్న దాని ఎనర్జీలో అడుగు పెడతావు. అదే ఎనర్జీ నీ వైపు దాన్ని తేలికగా ఆకర్షిస్తుంది. కాబట్టి అక్కడ నుంచి వెతకటం ఆపు, ఎదురు చూడటం ఆపు. ఎప్పుడు వస్తుందో అడగడం బదులు నువ్వు తెలుసుకున్న ఎనర్జీలోకి అడుగుపెట్టి అలా చేయగానే అన్నీ మారడం మొదలవుతాయి. డౌట్లోకి తిరిగి పడకుండా ఈ స్థితిలో ఎలా ఉండాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక రెండవ స్టెప్ అంటారా, నువ్వు వెంబడించడం ఆపిన తరువాత ఇక ఈ స్థితిలోనే ఉండాలి. అంటే అది ఇప్పటికే నీదని నమ్మి డౌట్లోకి తిరిగి వెళ్లకుండా ఉండాలి. ఇక్కడే ఎక్కువ మంది తప్పుపడుతూ ఉంటారండి. ఎందుకంటే మొదట్లో నువ్వు కాన్ఫిడెంట్గా ఉంటావు, నేను ఇది నా దగ్గర ఉంది, ఇది నాది అన్నట్లు అనిపిస్తుంది. కానీ కొన్ని గంటలు గడిచిపోతాయి, ఒక రోజు, రెండు రోజులు, అప్పుడు వాయిస్ తొలి అడుగు వేస్తుంది, ఎక్కడుంది, ఎప్పుడొస్తుంది అన్న సందేహంతో. అదే పరీక్షా క్షణం. ఎందుకంటే మళ్ళీ వెతకడం, మళ్ళీ సందేహించడం, మళ్ళీ చూసుకోవడం మొదలు పెట్టగానే నువ్వు చేసిందంతా కుప్పకూలిపోతుంది. మళ్ళీ లేనిదిలాగే మనసు మారిపోతుంది. అప్పుడు ఆ పరిస్థితిని ఎలా ఆపాలి అంటే ఎప్పుడు ఎలా వస్తుందో తెలియకపోయినా ఒప్పుకోవాలి. అర్థం కాకపోతే మరోసారి చూడండి, ఎందుకంటే ఇక్కడే నిజమైన మార్పు జరుగుతుంది. చాలామంది కొంతసేపు అంగీకరిస్తారు, కానీ కొంతమంది ఎలా అవుతుందో అని సందేహించడం మానుకోలేరు. కానీ మానుకున్నాడంటే అదృష్టవంతుడవుతాడు. ఎప్పుడు వస్తుందో అన్న ఆలోచన మానేసి క్షణమే నీ దగ్గర అది ఉన్నట్లు అని ప్రూవ్ చేయడం. కాబట్టి నీ క్షణం నుంచి సందేహం వస్తే ఏమీ చేయకు, దాన్ని ఓపికగా వదిలిపోతుంది. ఎందుకంటే నువ్వు ఆ స్థితిలో ప్రతిస్పందించకుండా, బలవంతంగా చేయకుండా అవసరం లేకుండా కూర్చుంటే సులభంగా స్వీకరించడం ప్రారంభమవుతుంది. అప్పుడు అన్నీ నీ వైపు ఖచ్చితంగా కదిలొస్తాయి. ఇప్పుడు లాస్ట్ దశ గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రాసెస్ను శాశ్వతంగా స్థిరపరుస్తుంది. మూడవ దశలో నువ్వు చేయాల్సిన రెండు ప్రధాన పనులు. ఒకటి, నువ్వు వెంబడించడం ఆపేశావు. ఇక వేచి ఉండటానికి అన్వేషించేవాడిగా, ఆశపడేవానిగా ఉండటం లేదు. రెండు, అనిశ్చితలో అనిశ్చిత స్థితి కూడుకున్న పరిస్థితిలో కూడా ఆ శక్తి కోల్పోకుండా కూర్చుంటావు. ఇప్పుడు చివరి దశ వచ్చేసింది. దానిని స్థిరపరిచి దాన్ని స్వేచ్ఛగా ప్రవహించనివ్వాలి. ఇదే సీక్రెట్. మేనిఫెస్టేషన్కు ముందే నిశ్శబ్దంతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. ఇక్కడే చాలామంది ఒక విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. ఎందుకంటే వారు వెతకడం మానేసి నమ్మకంతో నిలబడగానే వెంటలో వెంటనే ఫలితం రావాలని ఆశిస్తారు. నేను సరిగ్గా చేస్తున్నాను, మరి ఫలితం ఎప్పుడు అని. ఆ ఆలోచనే వారిని మళ్ళీ వేచి చూస్తున్నట్లు స్థితిని తీసుకువెళ్తుంది. కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఊహించడం మరియు వాస్తవానికి మధ్య ఎప్పుడు ఒక గ్యాప్ అనేది ఉంటుంది. ఆ గ్యాప్ని పట్టుకోవడం ముఖ్యం. అది ఆలస్యం కాదు, అది సమన్వయం. ఇప్పుడు రియాలిటీని కొత్త స్థితికి సరిగ్గా సమన్వయం అవుతూ ఉంటుంది. అందుకే ఈ చివరి దశలో నీ పని చాలా సులువుగా, నీ జీవితాన్ని సాధారణంగా నడిపించు, ఆనందంగా ఉండు. ఏ విషయం గురించి ఒత్తిడి పెట్టుకోకు. ఎందుకంటే నువ్వు నీలోని ఆ శక్తిని నిలబెట్టుకోగలిగితే ఏదైనా చెయ్యాలి అనే తపన లేకుండా నిశ్శబ్దంగా కూర్చున్నా అది యూనివర్స్ స్వయంగా చేస్తుంది. కాబట్టి ఈ క్షణం నుండి సందేహం వస్తే ఆతృత పరి పెరిగి ఏమీ చేయకు. ఎందుకంటే మీరు ఇప్పటికే అది జరిగిపోయిందని తెలుసుకున్న స్థితిలో ఉన్నారు కాబట్టి. ఆ ఫీలింగ్ని మీరు నిజంగా అనుభవించగలిగితే ఇక మీదట మీరు ఏది వెంబడించాల్సిన అవసరం ఉండదు. మీరు కోరుకున్న ప్రతిదీ మీ వైపుకే పరిగెత్తడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, మేనిఫెస్టేషన్ అనేది ఎక్కువగా ప్రయత్నించడం కాదు, అనుమతించడం. మీరు వెంబడించడం ఆపినప్పుడు, తనిఖీ చేయడం ఆపినప్పుడు, వేచి ఉండడం ఆపినప్పుడు అన్నీ సులభంగా, సహజంగా మీరు ఊహించిన దానికంటే మెరుగ్గా మీ వైపు వస్తుంది. మీరు దేన్ని బలవంతంగా జరగాల్ జరగనివ్వాల్సిన అవసరం లేదండి. సంకేతాల కోసం వేడుకోవాల్సిన అవసరమూ లేదు. ఎప్పుడు ఎలా అని ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇప్పుడు అన్నీ నీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ఇక నిర్ణయం నీ చేతిలో ఉంటుంది. నువ్వు మళ్ళీ సందేహంలో, ఆలోచనలో, ఎదురుచూపులో ఉంటావా, లేదా అన్నీ మానేసి ఒక చిన్న పని చేస్తావా? అది ఏమీ చేయకపోవడమే. సో కామెంట్లో టైప్ చేయండి ఫ్రెండ్స్, నేను విడిచిపెట్టాను, అది సులభంగా సాగిపోతుంది.
ఈ మాటలు గుర్తుపెట్టుకో, ప్రకటించుకో, ఆ అనుభూతి నీలో ఉంచుకో. ఇది నువ్వు సిద్ధంగా ఉన్నావని ఈ యొక్క యూనివర్స్కి తెలియచేసే క్షణం. ఇది నీకు కనెక్ట్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిని వినాల్సిన వారితో షేర్ చేయండి. ఎందుకంటే కొన్నిసార్లు మన జీవితంలో అత్యంత శక్తివంతమైన పని ఇదే కాబట్టి, ఏమీ చేయకుండా ఉండటం. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Thank you universe. Thank you so much. Thank you. Thank you విశ్వమా. ఈ విశ్వానికి ధన్యవాదాలు.